వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే పరమానందమాధవం. భగవద్భక్తులకు మనవి, భగవద్బంధువులారా, నాగపురి గ్రామవాసులారా, వేణుగోపాలస్వామి ప్రియ భక్తులారా, ఎలా అవుతుందో అనుకున్నాము, కానీ మన అందరి అంచనాలకు మించి వైభవంగా జరిగింది. ఏంటంటే నిన్నటి వరకు జరిగినటువంటి బ్రహ్మోత్సవాలు చాలా బాగా జరిగిందని చెప్పి చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అన్ మనం ముందు అనుకున్నట్టుగానే ఈ సంవత్సరము ఎక్కువ కార్యక్రమాలు నాగపూర్లో జరగడం వల్ల కొంచెము శ్రద్ధ ఆసక్తి తగ్గిందేమో అని ముందు అనుకున్నాము. శివరాత్రి నాడు శివాలయంలో అభిషేకానికి వచ్చినప్పుడు చాలామంది వచ్చారు అక్కడికి. అభిషేకం చేసిన తర్వాత బ్రహ్మోత్సవాలు దగ్గర పడుతున్నాయంటే అబ్బా అప్పుడేనా, నిన్నటిదాకా శివాలయంలో ఉంది కదా, అంతకంటే ముందు బొడ్రాయి ఉంది కదా, అంతకంటే ముందు వేణుగోపాలస్వామి బ్రహ్మోత్సవాలు ఉన్నాయి కదా, ఇట్లాగా బ్యాక్ టు బ్యాక్ అయ్యేసరికి మా దగ్గర కూడా కొంచెం డబ్బులు ఉండాలి కదా, మేము స్వామివారికి ఏదన్నా ఇచ్చుకోవడానికి డబ్బులు ఉండాలి కదా అని కొంచెం నిర్లిప్తత, కొంచెం అనాసక్తి కనపడ్డట్టుగా ఉంది. కానీ ఎప్పుడైతే ఈ పత్రికలు ప్రజల దగ్గరికి తీసుకెళ్లారో వాళ్ళ దగ్గర కూడా స్వామివారికి తప్పకుండా చెయ్యాలి అనేటువంటి ఆసక్తి పెరిగింది. తద్వారా ఒకటి వెనుక ఒకటి, ఒకటి వెనక ఒకటి చక్కగా కార్యక్రమాలు రోజులు దగ్గర పడ్డాయి. శుక్రవారం రానే వచ్చింది. శుక్రవారం ప్రొద్దున స్వామివారి యొక్క తిరువంజనము. అప్పటికే నేను శుక్రవారం పొద్దున వచ్చా, అప్పటికే యాగశాల మండపమైంది. తర్వాత మిగిలిన భక్తులందరూ కూడా తోరణాలు కట్టడంలో బిజీ అయ్యారు, మామిడి తోరణాలు కట్టడంలో. కొంతమంది భక్తులైతే టెంట్ వేయడంలో బిజీ అయ్యారు, కొంతమంది అరిటాకులు కట్టడంలో బిజీ అయ్యారు. మేమేం చేశామంటే, నేను సాగరయ్య గారు, రామునిబండ అయ్య గారు, ఐలాపురం వెంకటరమణయ్య గారు. ఈ నలుగురం స్వామివారి యొక్క తిరుమంజనం చేయడంలో మునిగాము. చక్కగా తిరుమంజనమైంది. తిరుమంజనంలో స్వామివారి మూలస్వరులని పాల చేత, పెరుగు చేత, పంచామృతం చేత అభిషేకం చేస్తుంటే నాకెంత వైభోగం చేస్తున్నారా అని స్వామి విగ్రహం చూస్తే అనిపించింది నాకైతే. ఎంత చక్కటి స్వామివారి విగ్రహం పైన పాలు పోస్తుంటే చూడాలి, స్వామివారి ముఖం ఎంత బాగా ఉంటుందో, అది చక్కగా అనిపించింది. ఆ తర్వాత సాయంత్రము ఐదున్నర ఆరు గంటలకి మిగతా ఋత్విక్కులందరూ, అయ్యగారులందరూ వచ్చారు. ఆరున్నరకు అనుకుంటా స్టార్ట్ అయింది విశ్వక్సేనారాధన, వాసుదేవ పుణ్యవాచనము, మృత్సంగ్రహణము, పుట్టమను తేవడము, ఇట్లాగా ఋత్విగ్వరణము, ఇవన్నీ అంకురార్పణ చక్కగా జరిగింది. దానికి కొంచెం పల్చగా కనపడ్డారు. ఆ ఒక్క పూట మాత్రమే కొంచెం పల్చగా కనపడ్డారు. బాగా జరిగినటువంటి కార్యక్రమం. ఉన్న భక్తులందరూ కూడా కంకణాలు కట్టుకున్నారు. తెల్లవారి పొద్దున యాగశాల ప్రవేశము, యాగశాల ప్రవేశము. ఆ తర్వాత వైనతేయ ఇష్టి చక్కగా జరిగింది. మంచి భక్తులందరూ కూడా ఎనిమిది మంది కూర్చున్నారు చక్కగా, నాలుగు జంటలు కూర్చున్నారు. తర్వాత ధ్వజారోహణానికి గరుడ ముద్దలు ఎగిరేటువంటి సమయంలో పెళ్లి కాని వారు, సంతానం కాని వారు చక్కగా ఆ గరుడ ముద్దలు స్వీకరించారు. పోటీ పడ్డారు ఈసారి. లాస్ట్ ఇయర్ దాని యొక్క ప్రభావం చెప్పాము. గరుడ ముద్దలు తినడం వల్ల పెళ్లి కాని వారికి పెళ్లి జరుగుతుంది, సంతానం కాని వారికి సంతానం కలుగుతుంది అని చెప్పడం వల్ల ఆ గరుడ ముద్దల కొరకు కొంచెం పోటీ పడ్డారు. అది చక్కగా జరిగింది. ఆ రోజు సాయంత్రము అంటే శనివారం నాడు సాయంత్రము లక్ష్మీ హవనము చాలా చక్కగా జరిగింది. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అంటే ఆదివారం పొద్దున, ఆదివారం పొద్దున ఇక్కడ సుదర్శన హోమానికి యాగశాల మొత్తం నిండారు. తర్వాత విశేష అతిథిగా మన వల్లాల భాస్కర్ గారి ఫ్యామిలీ, అట్లాగే అది చక్కగా సుదర్శన హోమం చక్కగా జరిగింది. ఆ తరువాత కళ్యాణము. కళ్యాణం అంటే ఎంత మంచి మంచి రెస్పాన్స్, చాలామంది భక్తులు. ప్రతిష్ట నాడు జరిగిన కళ్యాణం అంత కాకున్నా కానీ పోయినసారి కళ్యాణానికి, పోయినసారి బ్రహ్మోత్సవాలకి జరిగిన కళ్యాణానికంటే ఎక్కువ భక్తులు వచ్చారు. చక్కగా జరిగింది, అద్భుతంగా జరిగింది. చెప్పాను కదా, పదముగ్గురు మంది ఋత్విక్కులతో, పదముగ్గురు మంది ఆచార్యులతో, పదముగ్గురు మంది అయ్యగారులతో కళ్యాణం అంటే, నేను ఆ కళ్యాణం రోజు చెప్పా, నేను మొన్న యాదగిరిగుట్టకి వెళితే ఇద్దరే కళ్యాణం చేశారు, అయ్యగారులు ఇద్దరే. తిరుమలకి వెళ్తే ఇద్దరు ముగ్గురే ఉంటారు అంతే కళ్యాణం చేసేటప్పుడు. కానీ వేణుగోపాల స్వామి ఎంతమందిని తెచ్చుకున్నాడు చూడండి తన కళ్యాణం చేయించడం కొరకు. పదముగ్గురు మంది అయ్యగారుల చేత కళ్యాణం చేయించుకున్నాడు అతను. నా భూతో నా భవిష్యతి. ఎంత కమనీయంగా, ఎంత రమణీయంగా, ఎంత చక్కగా భక్తులందరూ కూడా కరతలాన ధ్వనులతో ఈ అయ్యగారులో మేటి మా పెద్దన్నయ్య చక్రవర్తి రాజగోపాలాచార్యులు గారు రావడం ఆ టైంకి ఆయన మంచి ఉపన్యాసం ఇస్తూ ప్రజల్లో భక్తిని పెంచుతూ కళ్యాణం తిలకించినట్టుగా చూడడం ఎంత చక్కగా జరిగిందంటే అంత బాగా జరిగింది. ఆ తర్వాత సాయంత్రం రథోత్సవం. నన్ను అడిగితే ఈసారి రథోత్సవం చాలా హైలైట్, చాలా విశేషం అండి, ప్రత్యేకత ఉంది దానికి. రెండు రథోత్సవాల కంటే ముందు ప్రతిష్ఠ అయినప్పుడు సేవ ఉండింది పల్లకి. పోయినసారి రథోత్సవం పద్మశాలీలందరూ కలిపి చక్కగా వాళ్ళు రథోత్సవం చే రథం ఏర్పాటు చేసి పోయిన సంవత్సరము పురవీధుల్లో తిరిగారు. ఈ సంవత్సరము పురవీధుల్లో తిప్పారు. కానీ పోయిన సంవత్సరం కంటే రథోత్సవం ఈసారి చాలా రక్తి కట్టి ప్రతి ఒక్కరూ నన్ను అడిగితే ఆ ఇంట్లో హారతి తీసుకున్న తర్వాత ఆ ఇంటి వాళ్ళందరూ రథం మీద వెనకాల రావడం, ఒక ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళని బిందె నీళ్ళు పోయడం, హారతి ఇవ్వడం, కొబ్బరికాయ కొట్టడం, వాళ్ళందరూ మళ్ళీ రావడం, ఇట్లాగా బస్ స్టాప్ వరకు, ఇక్కడ బస్ స్టాప్ వరకు రథం వెనకాల ఒక నూట యాభై మంది, రథం ముందు రెండు వందల మంది, అందరూ అక్కడ బస్ స్టాప్లో నృత్యాలు, శాస్త్రోక్తమైనటువంటి నృత్య గీతాదులతో ఆనంద పరవశంలో మునిగి తేలారు. అట్లాగా ఊరు వాడ వాడ తిరుక్కుంటూ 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 ఏడు గంటలకు బయలుదేరినటువంటి రథము కాస్త పదకొండున్నర పదొక్క పన్నెండు గంటల వరకు దేవాలయం చేరుకునేది. చాలా గొప్ప విశేషమైనటువంటి దేవాలయం వచ్చిన తర్వాత మళ్ళీ గుడి ముందర చక్కగా ఆనందోత్సవాలతో మునిగి తేలడం చాలా గొప్ప విశేషమైనటువంటిది. ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ రెస్పాన్స్ వచ్చింది. అట్లాగే తెల్లవారి పొద్దున, అంటే సోమవారం పొద్దున సోమవారం ప్రొద్దున ఇక్కడ మహాపూర్ణాహుతి, మంచిగా చక్కగా జంటలు కూర్చున్నారు. మహాపూర్ణాహుతి అయిన తర్వాత స్నపన తిరువంజనము, స్వామివారికి ఉత్సవమూర్తులకి అభిషేకం చేస్తుంటే వీడియోలు ఉన్నాయి చూడండి. అమ్మవారిద్దరూ ముసిముసి నవ్వుతూ నవ్వులు నవ్వినట్టు కనబడుతుంది. ఎంత చక్కగా ఉందో.
అది దాని తర్వాత చక్రస్నానము. పోయిన సంవత్సరం కంటే ఎక్కువ మంది చక్రస్నానాన్ని మన తటాకముడి మన చెరువులోకి తీసుకెళ్ళి అద్భుతమైనటువంటి రీతిలో చక్రస్నానం చెరలో ఈసారి నీళ్ళు ఎక్కువ ఉన్నాయి, అందరూ స్నానం చేశారు. అక్కడైతే మంగళ వాయిద్యాలతో వెళ్ళడం, అక్కడ స్నానాలు స్వామివారికి స్నానం చేసిన తర్వాత ఆ చక్ర పెరమాలని తల మీద పెట్టుకొని ఒక్కొక్కరు మునుగుతూ, ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఒక గంట సేపు అక్కడ స్నానాలు చేస్తూ, ఒక దాదాపు పన్నెండున్నర ఒంటి గంట టైం అది. వేడిలో ఆ స్నానం చేస్తుంటే చల్లదనం రావడం, బయటకు వచ్చిన తర్వాత అందరూ కూడా ఆ ప్రసాదం తీసుకోవడం, కేసరి, లడ్డు, చకిలాలు అందరూ ప్రసాదం తీసుకొని మళ్ళీ రావడం, ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ అందరూ భోంచేయడం అద్భుతంగా జరిగింది. ఆ తర్వాత అత్యంతమైనటువంటి ప్రత్యేక ఆకర్షణ కలిగింది మొన్న సోమవారం నాటి చివరిది పుష్పయాగం, స్వామివారికి పుష్పయాగం. పది కిలోల తెల్ల చామంతి, పది కిలోల పసుపు చామంతి, పది కిలోల రోజు పువ్వులు, పది కిలోల తులసి దండలు, వీటన్నిటితో చక్కగా ఏర్పాటు చేశాడు యజ్ఞాచార్యులు శశికిరణ్ గారు. అది మంచి మూడు గంటలు దేవాలయం ఆల్మోస్ట్ ఇటు సైడ్ అంతా హాఫ్ ఆఫ్ the దేవాలయం ముందు సైడ్ అంతా కూడా యాగశాల ఏంటి, ఇటు సైడ్ ఏంటి, ముందరేంటి, అందరూ భక్తులు కూర్చొని పుష్పయాగం చేస్తే మూడున్నర గంటలు నాలుగు గంటలు అనుకున్నా ఏం కాదు. అంతసేపు ఏడు గంటలకు మొదలు పెడితే పదకొండు అయింది. ఎంత ఓపికతో జనులంతా చాలామంది చక్కగా అట్లే కూర్చొని పులకించి, దాన్ని తిలకించి, పులకరించి, స్వామివారి అట్లాగే తదేకంగా చూస్తూ మా మంత్రాలన్నీ కూడా ఆలకిస్తూ తన్మయత్వం చెందారు. అందరూ మంగళహారతులు తీసుకొచ్చి చివరికి పుష్పయాగం అయిన తర్వాత మంగళహారతులు పాటలు పాడి గ్రేట్. తర్వాత ఋత్విక్ సన్మానము, వీళ్ళందరికీ సన్మానం చేసి అద్భుతంగా జరిగిందండి. చాలా బాగా జరిగింది. నభూతో న భవిష్యతి నాగపురి దేవాలయంలో, నాగపురి వేణుగోపాలస్వామి దేవాలయంలో పూజలు జరగడం అంటే అప్పుడప్పుడు జరుగుతాయి, కానీ బ్రహ్మోత్సవాలు జరగడం అనేటువంటిది నేను ఆ టైటిల్ పెట్టాను లాస్ట్ ఇయర్, కానీ అద్భుతం, ఇప్పుడు అత్యద్భుతం. కాబట్టి ఇంత బాగా చేసిన దానికి ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నానండి. ముఖ్యంగా ఊరి ప్రజలు మార్పు వచ్చిందండి, చాలా మార్పు వచ్చింది. భక్తి భావాలు పెరిగాయి. దేవుడంటే తెలిసింది, దేవుడికి ఏం చేస్తే మనకేమొస్తుంది అనేటువంటి తెలిసింది. ప్రతి ఊరి ప్రజల్లో అందరికీ పేరు పేరున స్వామివారి యొక్క సేవల స్వామివారికి సేవలను అందించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదం అండి. అట్లాగే కుల పెద్దలు, కుల సంఘాల పెద్దలు, నేను ఒక్కరి పేరు చెప్తే బాగుండదండి, అందరూ సహకరించారండి. ఒకరికి ఏదైనా పని ఉన్నట్టయితే అయ్యగారు నాకు ఈ పని ఉంది, నేను వెళ్తున్నాను, ఏమనుకోవద్దు అని అని అట్లాగా ప్రతి కుల పెద్దలందరండి, అందరికీ. వాళ్ళు కొంతమంది రాలేదు, వాళ్ళు పాపం వచ్చి నాకు ఫోన్ చేశారు కొంతమంది, నేను రావట్లేదండి ఏమనుకోవద్దు, కొంచెం ఈ పని ఉంది, నేను రేపు వస్తాను ఇట్లాగా ఇట్లాగా అందరు వచ్చారు, చాలామంది వచ్చారండి. ఎవరి ఇప్పుడు కొన్ని పనులు ఉన్నాయి, మూడు రోజుల్లో ఒకరోజు పని ఉంది, రెండు రోజులు ఉన్నారు, చక్కగా చేశారండి వాళ్ళకి. అట్లాగే ముఖ్యంగా కమిటీ సభ్యులు, నాది ఇప్పుడు ఎవరిదో అనేటువంటిది కాకుండా మనది, మన ఊరిది, మన దేవుడు, మనం తప్పకుండా చెయ్యాలి అనేటువంటి కంకణబద్ధులై వాళ్ళు చూపించిన సహకారం మరవలేదు. కాబట్టి ప్రతి ఒక్కరికండి ధన్యవాదాలు. అట్లాగే ముఖ్యంగా ఈ బ్రహ్మోత్సవాలు అనగానే ఒక అయ్యగార్ల టీం ఉంటుంది. ముఖ్యంగా దీనంతా ముందుండి నడిపినటువంటి శశికిరణ్ అయ్యగారికి చాలా నిజంగా చెప్తున్నాను కదా, నాగపూర్ అంటే చాలా ఇష్టం అతనికి. నాగపూర్ బ్రహ్మోత్సవాలు అంటే నా పేరు రాసుకోండి అంటారు ఆయన. కొందరైతే వేరే వేరే ఒప్పుకుంటారు. మనం ఒక పదిహేను రోజుల ముందు చెప్పినప్పటికీ కూడా ఆయన నెల రోజుల ముందే బుక్ అయిపోతాడు. నాకు నాగపూర్లో బ్రహ్మోత్సవాలు ఉంటాయి, అది ఉంటే మాత్రం నేను రాను, లేకపోతే వస్తానని చెప్పి అట్లాగా డైరీలు రాసుకొని నేను కేవలం పది రోజుల ముందు చెప్పానండి అతనికి. సరేనండి అన్నాడు ఆయన. అంతకంటే ముందే బుక్ అయిపోతాయి అప్పటికి, ఇప్పుడు మంచి ముహూర్తాలు ఉన్నాయి. అట్లాగా ఆయన టీంకి, అట్లాగే ఇంకా ఆ పారాయణం చేసినటువంటి శ్రీధరాచార్యులకు కానీ, కృష్ణమాచార్యులకు కానీ, అట్లాగే రాముని బండి అయ్యగారికి కానీ, ముఖ్యంగా మన సాగరయ్య గారికి చాలా అందరినీ కలుపుతూ పోతూ చలాకీగా ఉంటూ కార్యక్రమాలన్నీ ముందుండి నడిపించి సాగరయ్య గారికి, అట్లాగే మన బ్రహ్మోత్సవ పర్యవేక్షకులైనటువంటి ఐలాపురం వెంకటరమణాచార్యుల గారికి, ఆయనకు స్కూల్ ఉన్నా కానీ హాఫ్ డే తప్పకుండా గవర్నమెంట్ ఉద్యోగం అది, హాఫ్ డే అటు పోయి హాఫ్ డే ఇక్కడికి వచ్చి, అన్న నేను స్కూల్ నుంచి డైరెక్ట్గా ఇట్టే వస్తున్నాను అన్న. ఆయనకి ఎట్లాగా ఒక్కొక్కరి పేరు చెప్పుకుపోతుంటే తాడి చెట్టు అంతా ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా ఎంత మంచి రుచికరమైనటువంటి వంటలు వండి మనము పాకశాలకి వెళ్ళాల్సిన పని లేదు. ఆమెకు అప్పచెప్తే అంతే, ఇంకా నేను చేసి పెడతాను, మీకు ఎందుకు, నేను చేసి పెడతాను, నాకు చేసి పెడతాను. ముందు పొద్దున వచ్చి పొద్దున ఛాయ్ తాగేటప్పుడు అమ్మ మధ్యాహ్నం ఇది, సాయంత్రం ఇది, రాత్రి ఇది అని చెప్తే చాలు. ఎంత చక్కటి రుచికరమైనటువంటి వంటలు వండిందండి, ఇంత విసుగు లేకుండా ఆమెకు. అది చెప్పుకుంటూ పోతే చెప్తున్నాను కదా, ఇప్పుడు తాడి చెట్టు అంతా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను అందరి తరపున. ఇది అంతం కాదు, ఇది ఆరంభం అన్నట్టుగా మనము దేవుడికి సేవ చేస్తే వచ్చేటువంటి రుచి అందరికీ చెప్పగలిగాము, తెలియజేయగలిగాము. స్వామి ఎంత పెడితే ఇంత ఇస్తాడండి, నిజంగా చెప్తున్నాను. మనం ఇంత ఇస్తే చాలు, ఆయన ఇంత ఇస్తాడు. నాకింత వైభవంగా చేస్తున్నారా అన్నట్టుగా చూస్తున్నాడు స్వామి అయితే. ఆ కళ్యాణం చేసినప్పుడైనా స్నపన తిరువంజనం రోజు రథంలో కూర్చొని చూడు నా గురించి ఎంత తన్మయత్వంతో ధ్యానం చేస్తున్నారని ఎంత తృప్తి పడ్డాడో స్వామి అయితే. కాబట్టి మీ అందరికీ ఈ సంవత్సరము ఆయురారోగ్యాలు, చక్కటి ఆయుష్, చక్కటి ఆరోగ్యం ఇచ్చి, కోరిన కోరికలు నెరవేర్చి, మీరు ఎక్కడ అడుగు పెడితే అక్కడ చక్కటి విజయాన్ని ఇచ్చి, మీకు చేదోడు బాదోడుగా ఉండి అతను మిమ్మల్ని కాపాడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అట్లాగే చెప్పినట్టుగా ఇది రుచి తెలిసిపోయింది నాగపూరి ప్రజలకి, బ్రహ్మోత్సవాలంటే ఏంటో తెలిసింది. ఇప్పుడు మధ్యలో ఇంకేం లేవు కాబట్టి మళ్ళీ సంవత్సరానికే. కాబట్టి కొంతమంది రానోళ్ళు నాకు ఫోన్ చేసి ఇద్దరు ముగ్గురు బాగా జరిగినాయట కదండి, మేము మిస్ అయ్యామండి, బాగా జరిగాయట కదండి, నాకు మిస్ అయిపోయానండి అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు నాకు. కానీ ఇదంతా కూడా నెక్స్ట్ ఇయర్ ఏంటంటే ఒక ప్రణాళికబద్ధంగా దీనికంటే రెండంతలు. ఇప్పుడు జరిగింది బ్రహ్మాండం, మహాబ్రహ్మాండంగా జరగాలి, దీనికంటే రెండంతలు ఎక్కువ జరగాలి.
తప్పకుండా ఈ సంవత్సరం దేవుడు మనకు రిజల్ట్ ఇస్తాడు. మీ కోరికలు నెరవేరుతాయి. మీరు సంతోషంతో ఉంటారు, ఆనందంతో ఉంటారు. వచ్చే సంవత్సరము దీనికంటే రెండంతల ఘనంగా చెయ్యాలి. ఇంకా స్వామికి మహత్తు రావాలి. మన పైన ప్రేమ ఎక్కువ పుట్టాలి స్వామికి. మన పైన అనురాగం ఎక్కువ కలగాలి. మన పైన దృష్టి ఎక్కువ ఉండాలి స్వామికి. మనల్ని కాపాడే శక్తి నాలుగంతలు కావాలి స్వామికి. ఇవన్నీ కావాలంటే మనం ఇట్లాంటి ఉత్సవాలు చేయాలి, ఘనంగా చేయాలి. ఇంకా చేస్తారని చెప్పి ఆ వేణుగోపాలస్వామి మీ యొక్క హృదయంలో చొచ్చుకుపోయి, మన భాషలో చెప్పాలంటే మీ యొక్క హృదయంలో జొర్రి మీ అందరి మనస్సుని స్వామివారికి తిప్పుతూ తిప్పుకొని మీరు ఈ సంవత్సరం కంటే వచ్చే సంవత్సరం ఇంకా ఘనంగా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ, స్వామివారికి నేనేం విన్నవించుకుంటున్నానంటే నాగపూరి గ్రామవాసులందరం సంతోషంతో సకల సౌభాగ్యాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. కృష్ణం వందే జగద్గురుం.